హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news AP. నేను మీ వైఎస్.
అమ్మా, నిదానం శాంతమ్మా.
ఏం చెప్పాలా?
శాంతమ్మా, నిదానం.
స్థలం కోరుకుంటావు, నన్ను కోరుకలేవా? సుప్రీంకోర్టుని కోరలేవా నైనా? ఏం చెప్పాలి? పిల్లలకి ఆట అయిపోయింది, ఆట అయిపోయింది. గాయత్రమ్మ అంటే మూడు పూట్ల స్నానం చేసి సంధానం చేసిన మీకు తెలియనప్పుడు వచ్చి పనికి దేవతలు మీకు లేకుండా అయిపోయింది కాబట్టి చెప్పిన వేస్ట్ అంటున్నా. చెప్పిన మీకు వినంతుంది. నిత్య కళ్యాణ పచ్చ దోషం అవుతుంది. భూమనలం అయిపోయి చుట్టూ నాలుగు పాదాలు అయిపోయింది, అంతమైంది, అంతమైంది, అంతమైతుంది. ఇది మండపం కడితేనా మీరు ఎటువంటి సకల సంతోషంతో ఉంటారు. మండపం లేదంటే మీకు ఆకాశానికి భూమికి నేను సాధించలేకుండా చిరునవ్వులతో వచ్చి ఇగాలతో ఉండాలమ్మా అని కోరుకునే గాయత్రమ్మని మీరు తరించలేకపోయినారు. ఒక్కతే గుడి కట్టి ఒక్కతే శాంతం చేయాలని లేదు ఈ లోకంలో. మాయలకి మాయలు పోయినారు మీరు. నాకు సహించలేకుండా మన దీపం తెచ్చినాక ఇంకా ఆటం లేదు నాకు. ఇంకా కట్టాలా, 4 నెలలు 5 నెలలు కట్టాలా, లేకపోతే గాయత్రమ్మ ఎక్కడుందని తెలుసుకున్నంత వరకు ఇక్కడ నిలబడిందమ్మ. అమ్మ గాయత్రమ్మ అంటే చాలా పవర్ఫుల్. ఎటువంటి వాళ్ళకి ఇప్పుడు 10 మందికి సంతానం ఇచ్చింది, కొడుకులను ఇచ్చిందమ్మా, కొడుకులను ఇచ్చిందమ్మా గాయత్రమ్మ. ఈడున్నాడు చూడు, ఈడున్నాడు చూడు. నేను 10 రోజులకే డేట్ అయ్యి దాన్ని జూన్ నాన్న నేను నా పని దా సంతానం అమ్మ ఒక్క నిమిషాలు వచ్చింది గాయత్రమ్మ. జగన్మాత, జగన్మాత. నాకు ఎమ్మెల్యేలు నలుగురు వచ్చినా ఒకరు వచ్చినా సంతోషపడతా ఇప్పుడు, లేకపోతే నేను సహించలేకున్నామ్మా. ఎందుకమ్మా ఇంత బాధ నాకు? ఎందుకమ్మా మాకు వచ్చి బాధ పెడుతున్నావు? ఎందుకమ్మా ఒక్క నలుగురు రావా? రాడమ్మా నాకు రాడా రావాలమ్మా అని కోరుకున్నా. 10 ఒళ్ళలు తెచ్చుకున్నా, అన్ని దండలు తెచ్చి పెట్టుకున్నా. ఏందన్నా నాకు చాలైంది.
మళ్ళీ పుణ్యం అనేది లేకుండా
గాయత్రమ్మ నేను చెప్పడానికి వేదం రాననొద్దు. సృష్టికి మూలం ఆమెనే. ఉసుకెంత కలిగింది, సుక్కలు ఎంత కలిగింది, ఆ తల్లికి లేని సృష్టి ఎవరు లేదు. 24 అక్షరాల్లో గాయత్రి మంత్రులు అక్కడ దేవతలకే లేరు. చెప్తున్నాను ఆయన ఎక్కడుంటో ఆయన నా పరమేంతగా వచ్చి గుడి అక్కడ శంకరకొండలో 22 ఏళ్ళు అడగడం పెట్టినా అక్కడ వద్దు నాదన్నందుకు నేను ఇక్కడ వచ్చి కట్టున్నాను అంటే కట్టినాడు. అది తండ్రి ఇది కొడుకు అమ్మ ఒకటే దాంట్లో వచ్చింది. మీకు స్థలం కొనుక్కొని 5 సెంట్లు గుడి కట్టినా ఇన్ని చేసుకున్నా కూడా మీకు లేదు కాబట్టి గాయత్రమ్మకు చెప్పడానికి రాలే అంట. వేదం ఆమె వేదం ఏం చెప్పతాము రాదా. 24 గంటలు అమ్మనే ఉంది. అమ్మలేంది లేని భూమికి ఆకాశం నైనా అనింది. ఎటువంటి వాళ్ళు తగలబడింది. నాకు మండపం అయితే ఈ లోకంలో నిలబడి అంతం రాకుండా నిలబడతాయి, లేకపోతే ఏమైతుందో తెలియదు. ఇది ఒక్కటి శాంతంగా నేనేం చెప్పలేను.
శ్రీ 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 గాయత్రి వేదమాత దేవాలయము, నెట్టకల్ క్రాస్ రోడ్డు, గాయత్రి నగరు.
Gayatri Nagar, Adoni 518302, Kurnool జిల్లా నందు నెట్టకల్ క్రాస్ నందు అమ్మవారు గాయత్రి అమ్మవారు వెలిసినారు. 2023 పాడ్యమి రోజు దసరా రోజున వచ్చి అమ్మవారు ప్రతిష్ఠ అయినారు. ఇప్పటికి సంవత్సరం 6 నెలలు అయింది. అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించినాము. గుడి కూడా కొద్దిగా అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి ఉంది. మండపము, గోపురము అభివృద్ధి చేయాల్సిన పని ఉంది అమ్మవారికి. కావున దాతలు అమ్మవారి యొక్క సహాయం సహకారాలు అందించి ఈ యొక్క మండపము గోపురముకు సహకరించి మీ యొక్క దానగుణంతో అమ్మవారికి దానం చేసి మీ యొక్క అమ్మవారి ఆశీర్వాదం పొందగలరని, అదేవిధంగా అమ్మవారి కృపకు పాత్రలవుతారని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మీ యొక్క గుడి అభివృద్ధికి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పని కోరుకుంటున్నాము. అదేవిధంగా గాయత్రి మాత ఆ కోరిన భక్తులకు కోరిన వరాలు ఇచ్చే అమ్మవారు, ప్రిన్సిపల్కి ఏం చెప్పాలి, అమ్మవారు మాట్లాడతారు. వేదమాత గాయత్రి అందరికి కోరిన భక్తులకు కోరిన వరాలు ఇస్తుంది. అమ్మవారు మాట్లాడతారు.
అందరికి అందించినావు తల్లి. అమ్మ నాకు ఇప్పుడు మండపం అంటే నేను సకల సంతోషంతో ఉండేదాన్ని నేను కోరుకుంటున్నాను. నేను అదే మండపం గోపురం సకల సంతోషం కావాలని కోరుకుంటున్నా. ఇప్పుడు లేకుండా నెక్స్ట్ కన్నా నాకు నిందించాలని కోరుకుంటున్నా నేను. మిమ్మల్ని ఎటువంటి వాళ్ళకి అందించింది అమ్మవారు. ఒక్క నిమ్మకాయతోనే సంతానం ఇచ్చింది తల్లి గాయత్రి మాత అంటే ఎవరికి తెలియదు నేను. అటువంటి తల్లి మాకు వచ్చినందుకు మేము ఉపవాసం ఉండి ఈ గుడికి కర్తలైనామని మేము భోజించుకోలేకున్నాం. కానీ మీ సంతోషమే మాకు సగం బలం అని కోరుకుంటున్నాం. మాకు ఎమ్మెల్యే రావాలా, అందరూ రావాలని, వీటికొచ్చి అలంకరించాలని కోరుకుంటున్నాను. అయినా వాళ్ళ సహాంతంతో వాళ్ళ పిల్లల తల్లి సహాంతం దీవెనలు అన్నీ ఉన్నాయి. నేను అమ్మకి సకల సంతోషం. గాయత్రి మాత ఇప్పుడప్పుడు అనుకున్న 24 గంటలు వేదంలో మాకు చెప్పింది. నేను అట్లనే పలుకుతున్నాం మేము. అమ్మ నా మాట ఎట్ట వేదం అనేది, నీ మాట ఎట్ట వేదం నేను అనేది. ఆ మాటకు వేదం తిరుగులేదు. నేను మణిదీపం వచ్చింది ఈ రోజుల్లో. మండపం నింటే పోయి భోగాలు అవుతున్నాయి నాయన. నాకు మణిదీపం వచ్చినా కూడా లేకుండా అయిందని కోరుకుంటున్నాను నేను. సకల సంతోషం. జై గాయత్రి మాతాకే జై, గాయత్రి మాతాకే జై, జై గాయత్రి మాతాకే జై, గాయత్రి మాతాకే జై, గాయత్రి మాతాకు జై, మాతా.